రామప్ప గుడి అధిష్టానం మీద కనిపించేటువంటి 526 ఏనుగులున్న శిల్పపట్టిక ఆ ఏనుగుల విన్యాసాలతో అలరిస్తున్నటువంటిది. ఈ రామప్ప గుడి అధిష్టానం మీద ఉన్న చెక్కినటువంటి శిల్పాల్లో గుడి చుట్టూ ప్రదక్షిణ మార్గంలో కనపడేటువంటి శిల్పాలు విభిన్నమైనటువంటివి. అందులో ఈ ఏనుగుల శిల్ప పట్టికలు ప్రత్యేకమైనవి. దేవాలయాలు ఇట్లా ఏనుగులు, హంసలు, గుర్రాలు, చతుర్దళ పుష్పాలు, వాటిని రత్న పుష్పాలు అంటారు. వరుసగా చెక్కి ఉంటే వాటిని ఏనుగులైతే గజధార, హంసలైతే హంసధార, గుర్రాలైతే అశ్వధార, ఈ పుష్పాలైతే పుష్పధార అని పిలుస్తారు శిల్పశాస్త్ర పరిభాషలు. అవి శిల్పుల శిల్ప ప్రతిభా విన్యాసాలకు సాక్ష్యాలు అయినటువంటివి. రామప్ప గుడి అధిష్టానం మీద గజధారలో ప్రతి ఏనుగు వైవిధ్యంగా చెక్కబడ్డది. ఒకదానితో ఒకటి పూర్తిగా పోలి ఉండదు, విన్యాస భేదం కనపడుతుంది. కొన్ని ఏనుగులు యుద్ధరంగంలో పాల్గొన్నవి కనపడుతూ ఉంటాయి అందులో. ఈ ధారాశిల్పాలు రాష్ట్రకూట శైలి దేవాలయం మీద ఎక్కువగా కనపడ్డాయి. పశ్చిమ చాళుక్యుల దేవాలయం మీద కూడా ఉన్నాయి. చాళుక్య సరళిని అనుసరించినటువంటి కాకతీయ శిల్ప శైలిలో ఈ ధారాశిల్పాలు కనపడుతున్నాయి. రామప్ప గుడి గజధార సవ్య దిశ అంటే క్లాక్ వైజ్లో ఉంది. ప్రదక్షిణాపథం కింద కనపడే ఈ గజధార ప్రదక్షిణా రీతిని సూచిస్తుందని సందర్శకుల అభిప్రాయం. దక్షిణ హస్తం దిశ నుంచి ప్రదక్షిణ ఆరంభిస్తారు. వామహస్తం వైపు నుంచి అయితే దాన్ని అపసవ్యమని భావిస్తారు. రామప్ప గుడిలో అధిష్టానం మీద ఉన్నటువంటి 526 ఏనుగుల గజధార సవ్య దిశలో ఉన్నది. ఇది చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి శిల్పపట్టిక.